మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ రిలేషన్స్, మీ ఫ్రెండ్స్ అందరూ 100 years life long, life long happy life to you. ఇట్లా ప్రతి సంవత్సరం birthday పార్టీ చేసుకోండి, నవ్వుకుంటుండండి.
అందుకే 50,000 ఇచ్చారు కదా.
పిల్లలతో కానీ, మీ స్నేహితులతో కానీ, మీ బంధువులతో కానీ అందరితోటి నవ్వుకుంటా గడపండి.
మనమలతో.
జీవితంలో నవ్వు చాలా విలువైంది.
ఓకే.
దానికి ఉన్న విలువ, నవ్వుకున్న విలువ దేనికి లేదు. నవ్వండి, మీ దరిద్రం పోతుంది, మీ రోగాలు పోతాయి, మీ అన్నీ పోతాయి. నవ్వండి అంతే మనస్ఫూర్తిగా. కుర్చీ తాత దీవిస్తున్నాడు చక్రవర్తి గారు. 100 ఏళ్ళు చల్లగా బతకండి. పోవర్డ్ ఉంటా బాబాయ్,
ఓవర్.
ఇప్పుడు birthday బాయ్ మాట్లాడుతారు.
సార్,
పోనండి.
నేను బయటికి పోయాను.
మీకు ఎలా అనిపిస్తుంది సెలబ్రేషన్స్? ఎలా అనిపిస్తుంది?
Ladies and gentlemen, this is Vizag Satya. చూశారు కదా, చక్రవర్తి మా డాడీ, స్వాతి నాయుడు వాళ్ళ ఫాదరు, విజయవాడలో ఉంటారు. ఈరోజు birthday, 60 సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. మేమంతా ఇక్కడికి వచ్చాము కృష్ణకాంత్ పార్క్ కేక్ కటింగ్కి. కుర్చీ కూడా మాతో పాటు స్పెషల్ గెస్ట్గా వచ్చారు. సో అందరూ కూడా thank you. Journalist అందరూ కూడా కేక్ తిని వెళ్ళండి. Happy birthday to you daddy. మీరు ఇంకొక 60 ఇయర్స్ బతకాలి. ఇలాంటి సెలబ్రిటీలు ఇంకా తయారు చేయాలి. ఇప్పుడు స్వాతి నాయుడు
అమ్మ, మీరు చెప్పండి, మీ ఫాదర్ సెలబ్రేషన్స్ ఎలా అనిపిస్తుంది?
I feel so happy. అంటే ఏదో కెమెరా ఉందని చెప్పడం కాదు, నాకు ఎప్పుడు ఏది అడిగినా కూడా నాకు I love only my father. Mummy గిమ్మి అది కూడా నేను ఏం చెప్పను. ఇప్పుడంటే పిల్లలు వచ్చాక పిల్లలు ఇష్టం అవుతుంది, but I love my daddy very well అనమాట. ఎప్పుడైనా ఫాదర్ సెంటిమెంట్స్ అవి చూసినా బడబడా బడబడా కళ్ళలో నీళ్ళు కారిపోతాయి. ఈ ప్రపంచంలో అంటే I don't know, చిన్నప్పటి నుంచి మా డాడీ ఎప్పుడు కొట్టడం తిట్టడం అట్లా కూడా ఏం చేయలేదు, చాలా బాగా చూసుకున్నారు. అంటే నాకు నచ్చినట్టు నేను ఉండేదాన్ని. అట్లా ఎప్పుడు కండిషన్స్ పెట్టడం అట్లా అసలు మా డాడీ కొట్టడం అనేది నాకు కానీ మా తమ్ముడికి కానీ అసలు తెలీదు. విజయవాడలో ఉంటారనమాట. సో తన birthday అనమాట. ఇంకా సత్య అందరం కలిసి ఇక్కడ చేద్దామని చెప్పేసి ఇంకా అనుకుని చేసాము. ఫీలింగ్ హ్యాపీ.
విష్ ఎట్లా చెప్తారు? స్పెషల్ విష్ చెప్పండి, ఎట్లా చెప్తారు?
స్పెషల్ love
నేను చెప్తా. పుట్టిన సారీ జలుబు. పుట్టినరోజు జేజేలు చిట్టి అబ్బాయి, పుట్టినరోజు జేజేలు చిట్టి అబ్బాయి, నీకు ఏటేటా ఇలానే పండగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి అబ్బాయి. Happy birthday daddy once again.
మేము మాట్లాడతారు సార్.
మాట్లాడుతుంది
Thank you అండి, thank you.
Thank you.
పెట్టే ఇలా రా.